కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం కౌతాళం మండలంలో ఖాదర్ లింగస్వామి ఉరుసు ప్రారంభం. ఆంధ్ర కర్ణాటక సరిహద్దు కౌతాళంలో వెలసిన శ్రీ జగద్గురు ఖాదర్ లింగస్వామి ఉరుసు ఉత్సవాలు ఆదివారం నుంచి ప్రారంభమవుతున్నట్లు దర్గా ధర్మకర్త మున్నా పాషి చిస్తీ తెలిపారు. ఆయన మాట్లాడుతూ మత సామరస్యానికి ప్రతీకగా వెలసిన పుణ్యక్షేత్రం శ్రీ జగద్గురు ఖాదర్ లింగ సాహెబ్ దర్గా క్షేత్రమని అన్నారు. ఆదివారం సమాధి సుగంధ ద్రవ్యాతో కార్యక్రమం నిర్వహిస్తామని చెప్పారు. సోమవారం పుష్పముత్యాలతో స్వామివారి సమాధిని అలంకరించి శిష్య బృందం ఆధ్వర్యంలో గంధం వైభవంగా నిర్వహిస్తున్నట్టు తెలిపారు. మంగళవారం ఉరుసు ఉత్సవాలు భక్తుల ఆధ్వర్యంలో నిర్వహిస్తామని చెప్పారు. ఈ ఉత్సవాలకు రాష్ట్రం నుంచి కాక కర్ణాటక, తెలంగాణ, మహారాష్ట్ర, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, గుజరాత్ రాష్ట్రాల నుంచి వివిధ దేశాల నుంచి భక్తులు పాల్గొంటారని తెలిపారు. ఆదోని, సిరుగుప్ప, బళ్ళారి, రాయచూరు, మాన్వి పట్టణాల నుంచి భక్తులకు ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతున్నట్లు తెలిపారు. ఈ ఉత్సవాలకు పంచాయతీ అధికారులతో పాటు ఆర్టీసీ, విద్యుత్, రెవెన్యూ, పోలీస్ శాఖ అధికారులు సహకరించాలని కోరారు. ఇక పీఠాధిపతి ఖాదర్ బాషా చిస్తీ పాల్గొన్నారు.
ఖాదర్లింగ స్వామి ప్రఖ్యాతి జరగడంలో మన సాహెబ్ పీర్ హుసేని పదవ పీఠాధిపతి కురుగోడులో ఉన్నారు. ఆయన మా నాయన గారు. ఆయన ఆయన కృషి వల్లే ఇదంతా పేరు జరిగింది. ఆయన ఆశీర్వాదం కూడా పొందాలని చెప్పి ప్రతి ఒక్కరూ వచ్చి భక్తాదులందరికీ ఆయన ఆశీర్వాదం కూడా ఉండాలని చెప్పి నేను కోరుతూ కోరుతున్నాను. అన్ అన్ ఇరవై ఇరవై రెండు ఇరవై రెండు ఐదు సఫరా రోజు సాయంత్రం ఐదు గంటలకు ఆయన చేసిన కృషికి అందు అందువల్లే ఆయన ఆ, బస చేసే రూమ్ లోనే మనం ఫా- సాయంత్రం ఐదు గంటల తర్వాత స్పెషల్ పూజ పూజ పెట్టినాము. అందరూ ఆయనతో ఆ పూజ తర్వాత సాయంత్రం ఏడు గంటల నమాజ్ తర్వాత అన్నదానం కూడా ఉంది. భక్తాదులతో అందరూ వచ్చి, శిష్యులు అందరూ వచ్చి ఆయన ఆశీర్వాదం పొందాలని చెప్పి కోరుతున్నాను. ధన్యవాదములు. శ్రీ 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 జగద్గురు ఖాదర్లింగ స్వామి కౌతాలం వారి పదకొండవ పీఠాధిపతి అయిన నేను సయ్యద్ షా జైనుల్ ఆబిదీన్ హుసేని చిస్తియుల్ ఖాద్రి లింగ్ బన్ జగద్గురు అల్ మారూఫ్ సయ్యద్.